నమస్తే, YNC NEWS కి స్వాగతం. ప్రభుత్వం ఇచ్చిన 2 సెంట్లు భూమిని దౌర్జన్యంగా లాగేసుకున్నారంటూ కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామానికి చెందిన ఉండుర్తి కృష్ణార్జునారెడ్డి కాకినాడ కలెక్టరేట్ వద్ద నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ PGRS నందు ఫిర్యాదు చేశారు. 1997లో వారికి 2 సెంట్లు భూమి పట్టా భూమి ప్రభుత్వం ఇచ్చిందని, అయితే ఉందుర్తి అప్పారావు అతని కుమారుడు దౌర్జన్యంగా తన భూమిని లాగేసుకున్నారని అడిగినందుకు చంపేస్తానని బెదిరిస్తున్నారన్నారు. దీనిపై ఫిర్యాదు చేయడానికి కలెక్టర్ వద్దకు వచ్చానని, ప్రభుత్వం వారు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
నా పేరు ఉందుర్తి కృష్ణార్జున్ అండి. మాది కృష్ణవరం గ్రామం, కిర్లంపూడి మండలం, కాకినాడ జిల్లా నుంచి. మాకు ప్రభుత్వం వారు 1997లో 2 సెంట్ల పట్టా భూమిని మాకు ఇచ్చారు. అయితే కరోనా కాలంలో ఒక ఆయన మా భూమిని ఆనుకొని 1 సెంటు భూమి కూడా కొప్పల రాజీ అనేటువంటి ఒక అనాథ ఒక అతను ఉండేవాడు. అతను కరోనా టైంలో అతను అతని కుమారుడు చనిపోతే ఈ మధ్యకాలంలో వారు ఏం చేశాడంటే వేరొకడు మా గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఈ భూమికి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి ఉందుర్తి అప్పారావు, అతని కుమారుడు శ్రీను, నాగేశ్ అనేటువంటి వారు దౌర్జన్యంగా గవర్నమెంట్ వారు మాకు ఇచ్చిన 2 సెంట్ల భూమిని కూడా దౌర్జన్యంగా లాగేసుకొని కత్తి గుణపాలతో మమ్మల్ని బెదిరించి మాకు ఉన్నటువంటి భూమి, నివాస స్థలంగా ఉన్నటువంటి భూమిని కూడా వాళ్ళు లాగేసుకొని పక్కా బిల్డింగ్ కట్టేస్తున్నాడు. అందు విషయమే మేము కలెక్టర్ గారిని పలుమార్లు మేము కలిసాం. ఆర్డీఓ పెద్దాపురం ఆర్డీఓ గారికి, కిర్లంపూడి ఎంఆర్ఓ గారికి, పంచాయతీ సచివాలయం వాళ్ళని కూడా కలిసాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి దౌర్జన్యంగా వారు మాకున్నటువంటి ఈ భూమిని లాగేసుకొని పక్కా గృహం కట్టేసుకుంటున్నారు. అందు విషయమే మేము ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని కలిసినా ఫలితం లేదని చెప్పి కలెక్టర్ గారి దగ్గర న్యాయం కొరకు వచ్చాం. కాబట్టి మీరు ఈ విధంగా మాకు అన్యాయం చేస్తున్నటువంటి దురాక్రమణల నుంచి మా భూమి మాకు ఇప్పించి నివాస స్థలం కనీసము చిన్న గృహం కట్టుకొని మాకు సహాయం చేయాలని తమను కోరుకుంటున్నామండి.